The guts hang out.
దేవుని నామమునకు వందనాలు. ప్రియులైన సహోదర సహోదరులకు నా వందనాలు. దేవుడు మరొకసారి దేవుని వాక్యాన్ని మీతో పంచుకునే అవకాశాన్ని దేవుడిచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. వీడియోను మొదటి నుండి చివరి వరకు చూడవలసిందిగా కోరుచున్నాను. ప్రకటన గ్రంథము పదహారో అధ్యాయంలో వ్రాయబడిన కొన్ని సంఘటనల గురించి ఈరోజు మనం నేర్చుకుందాం. క్రూర మృగమునకును దాని ప్రతిమకు క్రూర మృగము పేరు గల సంఖ్యకు లోబడిన వారి మీద మృగము పేరైనను దాని పేరిట సంఖ్య అయినను గలవాడు ముద్ర వేయించుకున్న వారి మీద దేవుని కోపముతో నిండిన ఏడు పాత్రలను భూమి మీద కుమ్మరించబడుట. ఆ నాలుగు జీవుల్లో ఒక జీవి యుగయుగములు జీవించు దేవుని కోపముతో నిండి ఉన్న ఏడు బంగారు పాత్రలను ఆ ఏడుగురు దూతలకి ఇచ్చింది. నాలుగు జీవుల్లో ఒక జీవి ఏం చేసింది? యుగయుగము యుగయుగములు జీవించు దేవుని కోపంతో నిండి ఉన్న ఏడు బంగారు పాత్రలను ఏడుగురు దేవదూతలకి ఇచ్చిందంట. ఆ ఏడుగురు దేవదూతలకు ఇచ్చిన అవి ఏంటంటే దేవుని కోపముతో నిండిన ఏడు పాత్రలు. ఏడు పాత్రల్లో ఏమున్నాయి? ఏడు తెగుళ్ళు చేత ఏడు తెగుళ్ళు చేత నింపబడి ఉన్నవి అవి. అవి ఆ తెగుళ్ళు ఎలాంటి తెగుళ్ళు? కడవరి తెగుళ్ళు. ఆ కడవరి తెగుళ్ళు దేవుని కోపముతో నిండి ఉన్నాయి. ఈ చివరి తెగుళ్ళు అంటే కడవరి తెగుళ్ళు అంటే ఈ తెగుళ్ళతో దేవుని కోపము సమాప్తమైపోతుంది. ఆ ఏడు తెగుళ్ళు చేత చేత పట్టుకుని ఉన్న వారెవరు? ఏడుగురు దేవదూతలు. మొదటి దూత మొదటి దూత పాత్రను భూమి మీద కుమ్మరించింది. మొదటి దూత ఏమో తన దగ్గరున్న పాత్రను భూమి మీద కుమ్మరించింది. రెండవ దూత ఏమో తన దగ్గరున్న పాత్రను సముద్రంలో కుమ్మరించింది. మూడవ దూత ఏమో తన పాత్రను నదుల్లోనూ జలధారల్లోనూ కుమ్మరించింది. నాలుగవ దూత ఏమో తన పాత్రను సూర్యుని మీద కుమ్మరించింది. ఐదవ దూత తన పాత్రను క్రూర మృగము యొక్క సింహాసనం మీద కుమ్మరించింది. ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీసు మహానది మీద కుమ్మరించింది. ఏడవ దూత పాత్రను వాయుమండలం మీద కుమ్మరించింది. మరి ఈ ఏడుగురు దేవదూతలు తమ పాత్రలను వాటి మీద కుమ్మరించగా ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏమి జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి దూత పాత్రను భూమి మీద కుమ్మరించినప్పుడు అది ఏం జరగబోతుందంటే, ఆ క్రూర మృగము యొక్క ముద్ర గల వారికిని ఆ క్రూర మృగము యొక్క ప్రతిమకు నమస్కారం చేయు వారికిని బాధాకరమైన చెడ్డ పుండ్లు పుట్టెను పుడతాయి. అవి చెడ్డ పుండ్లు పుడతాయంట. చూడండి, ఎప్పుడైతే ఆ మృగము ఆ క్రూర మృగము యొక్క ముద్ర వేయించుకున్నారో, ఆ ప్రతిమకు నమస్కారం చేస్తున్నారో వారికి బాధాకరమైన చెడ్డ పుండ్లు పుడతాయి. ఎప్పుడంటే మొదటి దూత తన పాత్రను భూమి మీద కుమ్మరించినప్పుడు. ఈ తీర్పు, ఈ కడవరి తెగుళ్ళు ఎవరి కోసం అంటే, ఎవరైతే క్రూర మృగం యొక్క ముద్ర గల వారికి ఆ క్రూర మృగము యొక్క ప్రతిమకు నమస్కారం చేస్తున్నారో వారికి వారికి వచ్చే తెగుళ్ళు అనమాట ఇవి. రెండవ దూత రెండవ దూత తన పాత్రను సముద్రంలో కుమ్మరింపగా జరగబోయేది ఏంటంటే, ఏం జరుగుతుందంటే సముద్రము పీనుగ రక్తం వంటిది అయిపోతుంది. సముద్రం అంతా కూడా, ఆ సముద్రపు నీరంతా కూడా పీనుగు లాంటి రక్తము లా మారిపోతుంది. అందువలన సముద్రంలో ఉన్న జీవ జంతువులన్నీ, సముద్రంలో ఉన్న ప్రాణమున్న జంతువులన్నీ కూడా చచ్చిపోతాయి. రెండవ దూత తన పాత్రను సముద్రంలో కుమ్మరించినప్పుడు సముద్రము సముద్రము యొక్క నీరన్నీ పీనుగు రక్తంలాగా మారిపోతాయి. అప్పుడు సముద్రంలో ఉన్న జీవ జంతువులన్నీ కూడా చచ్చిపోతాయి. మూడవ దూత పాత్రను నదుల్లోనూ జలధారల్లోనూ కుమ్మరించగా ఆ నదుల్లోని నీరు, జలధారలోని నీరన్నీ కూడా ఏమైపోతాయి? రక్తంలా మారిపోతాయి అంట. అప్పుడు జలముల దేవదూత ఏం చెప్తుందంటే, జలముల దేవదూత అంటే భూమి మీద ఉన్న నదులు, సముద్రాలు లేకపోతే జలధారలన్నిటికీ ఒక దేవదూత ఉందన్నమాట. అవన్నిటినీ చూసుకోవడానికి ఆ దేవదూత, జలముల దేవదూత ఏమని చెప్తుంది? వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండు పవిత్రుడా, పరిశుద్ధుల రక్తమును పవర ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తము త్రాగనిచ్చితివి, దీనికి వారు పాత్రులే. నీవు ఎలాగు తీర్పు తీర్చితివి గనుక నీవు న్యాయవంతుడవని జలముల దేవదూత చెప్తుందనమాట. చూడండి, ఎందుకు చెప్తుందంటే ఇప్పుడు ఈ తీర్పు కడవరి తెగుళ్ళతో తీర్పు పొందే వాళ్ళందరూ ఎవరంటే పరిశుద్ధుల రక్తమును పవిత్ర ప్రవక్తల యొక్క రక్తం కార్చిన వాళ్ళు అనమాట. కాబట్టి వీళ్ళు ఆ తీర్పుకు వీళ్ళు పాత్రులే అని జలముల దేవదూత చెప్తుంది. తర్వాత బలిపీఠం ఏం చెప్తుందంటే, అవును ప్రభువా, దేవా సర్వాధికారి, నీ తీర్పులు సత్యములు న్యాయములై ఉన్నవని బలిపీఠం చెప్తుంది. తర్వాత నాలుగో దూత పాత్రను సూర్యుని మీద కుమ్మరింపగా ఏం జరుగుతుందంటే మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారం ఇవ్వబడింది. ఎప్పుడైతే సూర్యుని మీద నాలుగో దూత పాత్రను కుమ్మరించిందో మనుషులందరినీ అగ్నితో కాల్చడానికి సూర్యునికి అధికారం ఇవ్వబడిందంట. అప్పుడు మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి ఈ తెగుళ్ళ చేత అధికారం గల దేవుని నామాన్ని దూషించిరు గాని ఆయనను మహింపరుచినట్లు వారు మారు మనసు పొందినవారు కారు. పోనీ ఆ చివరి సమయంలో అయినా అయ్యో మనకి ఇలాంటి కష్టం వచ్చిందని అప్పుడైనా దేవుణ్ణి తెలుసుకోలేదు కానీ వాళ్ళు మారు మనసు పొందలేదు. కానీ ఏం చేస్తున్నారంట, తీవ్రమైన వేడిమితో కాలిపోయి ఈ తెగుళ్ళ మీద అధికారం గల దేవుని నామాన్ని దూషిస్తున్నారు. తర్వాత ఐదో దూత తన పాత్రను ఆ క్రూర మృగము యొక్క సింహాసనం మీద కుమ్మరింపగా ఏం జరుగుతుందంటే క్రూర మృగము యొక్క రాజ్యము చీకటి కమ్మింది. ఐదవ దూత ఎప్పుడైతే క్రూర మృగము యొక్క సింహాసనం మీద తన పాత్రను కుమ్మరించిందో క్రూర మృగము యొక్క రాజ్యం అంతా చీకటి కమ్మేసింది. అప్పుడు ఏం జరిగిందంటే మనుషులు తమకు కలిగిన వేదనను బట్టి తమ నాలుకలు కరుచుకున్నారంట. తమకు కలిగిన వేదనలను బట్టి పుండ్లను బట్టి పరలోకమందున్న దేవుణ్ణి దూషించిరు గాని తమ క్రియలను మాని మారు మనస్సు పొందినవారు కారు. కనీసం అప్పుడైనా ఆ క్రూర మీద మృగం యొక్క సింహాసనం మీద పాత్ర కుమ్మరించబడినప్పుడు క్రూర మృగం యొక్క రాజ్యం అంతా చీకటి కమ్మేసింది కదా. ఇప్పుడైనా వాళ్ళు మారు మనసు పొందలేదు, కానీ దేవుని నామాన్ని, పరలోకమందున్న దేవుణ్ణి దూషిస్తున్నారంట. ఆరవ దూత ఆరవ దూత పాత్రను యూఫ్రటీసు అను మహానది మీద కుమ్మరింపగా ఏం జరిగిందంటే తూర్పు నుండి వచ్చి రాజులకు మార్గము సిద్ధపరచబడినట్లు దాని నీళ్లు ఎండిపోయినాయి. యూఫ్రటీసు మహానది యొక్క నీళ్ళన్నీ కూడా ఏమైపోయినాయి అంట? ఎండిపోయినాయి. ఎండిపోయిన తర్వాత ఆ ఘట సర్పము ఆ ఘట సర్పము నోట నుండి, క్రూర మృగము నోట నుండి, అబద్ధ ప్రవక్త నోట నుండి కప్పల వంటి మూడు అపవిత్రాత్మలు బయలుదేరి వెడలగా యోహాను గారు చూస్తున్నారు అన్నమాట. సూచనలు బట్టి చేయునట్టి దయ్యముల ఆత్మలే అవి అని, అవి సర్వాధికారి అయిన దేవుని మహాదినమున జరుగు యుద్ధమునకు లోకమంతటా ఉన్న రాజులను పోగు చేయవలని వారి యొద్దకు బయలు వెళ్ళి హెబ్రీ భాషలో హర్మెగిద్దోనను చోటుకు వారిని పోగు చేసింది. చూడండి, ఆరవ దూత పాత్రను యూఫ్రటీసు నది మీద కుమ్మరించినప్పుడు జరగబోయే సంఘటనలు. తర్వాత ఏడవ దూత పాత్రను వాయుమండలం మీద కుమ్మరింపగా ఏం జరుగుతుందంటే సమాప్తమైనదని చెప్పుచున్న ఒక గొప్ప స్వరము గర్భాలయంలో ఉన్న సింహాసనం నుండి వచ్చిందంట. ఏం జరుగు సమాప్తమైనదని చెప్పుచున్న ఒక గొప్ప స్వరము గర్భాలయంలో ఉన్న సింహాసనం నుండి వచ్చిందంట. అప్పుడు ఏం జరిగిందంటే మెరుపులు, ధ్వనులు, ఉరుములు పుట్టినాయంట. పెద్ద భూకంపము కలిగింది. మనుషులు భూమి మీద పుట్టినది మొదలుకొని అలాంటి మహాభూకంపము కలగల అంత గొప్ప భూకంపము కలిగింది. ప్రసిద్ధమైన మహాపట్టణము మూడు భాగములైపోయింది. అన్యజనుల పట్టణములు కాలిపోయినాయి. తన తీక్షణమైన ఉగ్రతయను మద్యము గల పాత్రను మహాబబులోనుకు ఇయ్యవలనని దానిని దేవుని సముఖమందు జ్ఞాపకము చేశారు. ప్రతి ద్వీపము పారిపోయిందంట. ద్వీపాలేమో పారిపోయినాయి, పర్వతములేమో కనబడకుండా పోయినాయి అంట. ఐదేసి మణుగులుగా బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశం నుండి మనుషుల మీద పడినాయి. ఎప్పుడు? ఏడవ దూత పాత్రను వాయుమండలం మీద కుమ్మరించినప్పుడు ఐదేసి మణుగుల బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశం నుండి మనుషుల మీద పడి ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బకు ఆ దెబ్బను బట్టి దేవుని దూషిస్తున్నారు. ఆ చివరి సమయంలో కూడా వాళ్ళు దేవుని నామాన్ని, దేవుణ్ణి తెలుసుకుని మారు మనసు పొందలేదే కానీ, వారి క్రియలు మాని మారు మనసు పొందలేదు. కానీ అలాంటి సమయంలో కూడా, ఆ కడవరి తెగుళ్ళ సమయంలో కూడా వాళ్ళు దేవుణ్ణి దూషిస్తున్నారంట. ఈ యొక్క శిక్షలన్నీ, ఈ యొక్క తెగుళ్ళన్నీ ఎవరి మీదకి వస్తాయంటే ఎవరైతే క్రూర మృగానికి మొక్కుతారో, ఎవరైతే క్రూర మృగం యొక్క ప్రతిమకు నమస్కారం చేస్తారో, ఆ క్రూర మృగం యొక్క ముద్రను వేయించుకుంటారో వారి మీదకు వచ్చే తెగుళ్ళు. ఈ తెగుళ్ళు దేవుని కోపంతో నిండిన తెగుళ్ళు. ఏడు పాత్రలో కూడా ఏడు తెగుళ్ళ చేత నింపబడి ఉన్నాయి. ఏడు తెగుళ్ళు ఏడుగురు దేవదూతలు భూమి మీద కుమ్ మొదటి దేవదూత ఏమో భూమి మీద కుమ్మరించింది, రెండవ దూత ఏమో సముద్రంలో కుమ్మరించింది, మూడవ దూత ఏమో నదుల్లోనూ జలధారల్లోనూ కుమ్మరించింది, ఐదవ దూత ఏమో సూర్యుని మీద కుమ్మరించింది నాలుగవ దూత, ఐదవ దూత ఏమో క్రూరమృగం యొక్క సింహాసనం మీద కుమ్మరించింది, ఆరవ దూత యూఫ్రటీస్ అనే మహానది మీద కుమ్మరించింది, ఏడవ దూత వాయుమండలం మీద కుమ్మరించింది. కాబట్టి ఈ దూతలు, ఈ ఏడుగురు దూతలు కుమ్ వాటి యొక్క పాత్రలో ఉన్న దేవుని కోపాన్ని కుమ్మరించే సమయానికి ఆ స్థలంలో మనకుండా మనం ఉండకుండా ఉండాలంటే ముందే ఎత్తబడే సంఘంలో మనము ఉండాలి. మనం ఎత్తబడే సంఘంలో ఉంటే అప్పుడు మనము ఇలాంటి పరిస్థితిని దేవు మనం కలిగి ఉండకుండా ఉండలాగున ఈ వాక్యం ద్వారా మన హృదయాల్ని మనసులను మార్చుకొని దేవునికి ఇష్టలుగా మనం జీవించలాగున దేవుడు తన కృపా సహాయం మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.